ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు యూరోపియన్ యూనియన్ అధ్యక్షురాలు ఉర్సులా వాండర్ లేయన్తో ప్రతినిధుల స్థాయి చర్చలు జరిపారు. ఉత్తరాఖండ్లో ఈరోజు చోటు చేసుకున్న ప్రమాదంలో మంచు చరియల కింద యాభై ఏడు మంది కార్మికులు చిక్కుకున్నారు. సైన్స్ వల్ల కలిగే ప్రయోజనాలను విద్యార్థులు గమనించాలని కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ సూచించారు. క్షయవ్యాధిని రెండు వేల ముప్పై నాటికి పూర్తిగా నిర్మూలించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా తెలిపారు. ఇక వార్తల వివరాలు. భారత్ యూరోపియన్ యూనియన్ సంబంధాలకు ప్రజా సంబంధాలే బలమైన ఆస్తి అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఈరోజు న్యూఢిల్లీలో యూరోపియన్ యూనియన్ అధ్యక్షురాలు ఉర్సులా వాండర్ లేయన్తో ప్రధానమంత్రి ప్రతినిధుల స్థాయి చర్చలు జరిపారు. అనంతరం చేసిన ఉమ్మడి ప్రకటనలో నరేంద్ర మోదీ మాట్లాడుతూ విద్య, పరిశోధనలు, వాణిజ్యం, పారిశ్రామిక రంగాలకు సంబంధించి ఇరుపక్షాల మధ్య పలు ఒప్పందాలు కుదిరాయని చెప్పారు. భారతదేశపు యువ ప్రతిభ యూరప్తో కలిసి ఎన్నో ఆవిష్కరణలు సృష్టించగలదని పేర్కొన్నారు. యూరోపియన్ యూనియన్ కొత్త వీసా క్యాస్కేడ్ పాలనను భారతదేశం స్వాగతిస్తుందని చెప్పారు. రెండు వేల ఇరవై ఐదు నుంచి భారతదేశం యూరోపియన్ యూనియన్ భాగస్వామ్యం కోసం ప్రతిష్టాత్మకమైన కార్యాచరణను రూపొందించాలని ఈరోజు ఇరుపక్షాలు నిర్ణయించుకున్నాయని ప్రధానమంత్రి తెలియజేస్తూ,
भारत और ई यू की दो दशकों की स्ट्रेटेजिक पार्टनरशिप नेचुरल है, ऑर्गेनिक है। शेयर्ड प्रोग्रेस और प्रॉस्पेरिटी के लिए साझा कमिटमेंट है। इसी स्पिरिट में कल और आज अलग अलग सेक्टर की लगभग बीस मंत्री स्तर की बैठकें हुई है। सिंसियर और मीनिंगफुल चर्चा हुई है। Trade, technology, investment, innovation, green growth, security, skilling और मोबिलिटी पर सहयोग का एक ब्लूप्रिंट तैयार किया गया है।
సైన్స్ వల్ల కలిగే ప్రయోజనాలను విద్యార్థులు గమనించాలని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ సూచించారు. ఈరోజు జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా న్యూఢిల్లీలోని డీఆర్డీఓ విజ్ఞాన్ భవన్లో జరిగిన కార్యక్రమానికి కేంద్ర మంత్రి హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కొన్నాళ్లపాటు తాను సైన్సు అధ్యాపకుడిగా పనిచేశానని తెలిపారు. నోబెల్ పురస్కార గ్రహీత సివి రామన్ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన రామన్ ఎఫెక్టును కనుగొన్నారని, ఆయన గౌరవార్థం ప్రతి సంవత్సరం ఈ రోజును జాతీయ సైన్సు దినోత్సవంగా నిర్వహించుకుంటున్నామని పేర్కొన్నారు. ప్రస్తుతం వ్యవసాయంతో పాటు అన్ని రంగాల్లో సైన్స్ ముఖ్య పాత్ర పోషిస్తోందని, దేశ ప్రగతిలో విద్యార్థులు కొత్త ఆవిష్కరణలకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. దేశంలో సాంకేతికత వేగంగా అభివృద్ధి చెందుతోందని, రక్షణ రంగంలోనూ అనేక మార్పులు తీసుకొస్తోందని రాజ్నాథ్ సింగ్ తెలిపారు.
ఉత్తరాఖండ్లో పెను ప్రమాదం చోటు చేసుకుంది. గత కొన్ని రోజులుగా ఇక్కడ భారీగా మంచు కురుస్తుండటంతో ఈ రోజు ఉదయం మంచు చరియలు విరిగిపడ్డాయి. వాటి కింద పదుల సంఖ్యలో బీఆర్ఓ కార్మికులు చిక్కుకుపోయారు. బద్రీనాథ్ ధామ్లోని జాతీయ రహదారిపై ఈ ఘటన చోటు చేసుకుంది. సమాచారం అందుకున్న పోలీసులు, బోర్డర్ రోడ్స్ సంస్థ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. బద్రీనాథ్కు సమీపంలో ఉన్న మనా గ్రామంలోని బీఆర్ఓ క్యాంపుకు సమీపంలోనే ఈ ఘటన చోటు చేసుకుంది. మొత్తం యాభై ఏడు మంది కార్మికులు మంచు చరియల కింద చిక్కుకుపోయినట్టు B R O executive engineer C R Meena వెల్లడించారు. ఘటనపై ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి మాట్లాడుతూ సహాయక చర్యలు వేగంగా జరుగుతున్నాయని, త్వరలోనే కార్మికులందరినీ కాపాడుతామని తెలిపారు. కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్, సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్, విదేశీ వ్యవహారాల మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్లు ఈరోజు న్యూఢిల్లీలో Bharat E U trade and technology council సమావేశంలో పాల్గొన్నారు. Semiconductors, artificial artificial intelligence, six G, electric vehicles, green hydrogen మరియు పరస్పరం లాభదాయకమైన వాణిజ్య పాలనలో నూతన అవకాశాలపై తమ అభిప్రాయాలను పంచుకున్నామని డాక్టర్ జైశంకర్ సామాజిక మాధ్యమంలో పేర్కొన్నారు. డిజిటల్ భాగస్వామ్యం, క్లీన్ అండ్ గ్రీన్ ఎనర్జీ కార్యక్రమాలు, వాణిజ్యం, పెట్టుబడులు, స్థితిస్థాపక సరఫరా గొలుసుల్లో సాధించిన పురోగతిని కూడా ఆయన సమీక్షించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. దేశంలో క్షయవ్యాధిని సమూలంగా నిర్మూలించేందుకు అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయని కేంద్ర ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి జేపీ నడ్డా అన్నారు. ఈరోజు ఒడిశాలోని పూరీలో తొమ్మిదవ జాతీయ శిఖరాగ్ర సదస్సును కేంద్ర మంత్రి ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ రెండు వేల ముప్పై నాటికి క్షయవ్యాధిని అంతం చేసేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. దేశంలోని ప్రతి జిల్లాలో ముప్పై రోజుల్లోపు క్యాన్సర్ రోగులకు చికిత్స అందించే డే కేర్ సెంటర్లను ప్రారంభించనున్నామని తెలిపారు. దేశ జనాభాలో తొంభై శాతం మంది ఆయుష్మాన్ భారత్ యోజన ప్రయోజనాలను పొందుతున్నారని మంత్రి నడ్డా తెలియజేశారు. మెరుగైన ఆరోగ్య సేవల కోసం దేశ ఆరోగ్య రంగానికి బలమైన మౌలిక సదుపాయాల కల్పనకు ప్రభుత్వం పనిచేస్తోందని పేర్కొంటూ,
ट्यूबरक्लोसिस में अभी जो डब्ल्यू एच ओ की ग्लोबल रिपोर्ट आई है, हम ट्यूबरक्लोसिस के बर्डन स्टेट से निकल करके इरेडिकेटेड स्टेट में हम आकर के खड़े हो रहे हैं और ये हमारी स्थिति बनी है। और हमने टारगेट को डाइल्यूट नहीं होने दिया। हालांकि दो हज़ार बीस से दो हज़ार बाईस तक हम कोरोना में फंसे रहे, फिर भी हमने अपना टारगेट दो हज़ार पच्चीस का एलिमिनेशन का ट्यूबरक्लोसिस का आप सब लोगों ने तीव्र गति से उसको आगे बढ़ाने का काम किया है।
న్యాయం ఆధారిత అభివృద్ధి చెందిన భారతదేశాన్ని రూపొందించడంలో ఫోరెన్సిక్ సైన్స్ది కీలక పాత్ర అని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. గాంధీనగర్లోని నేషనల్ ఫోరెన్సిక్ సైన్స్ విశ్వవిద్యాలయ మూడవ స్నాతకోత్సవంలో ఈరోజు రాష్ట్రపతి ప్రసంగిస్తూ భారతీయ వారసత్వాన్ని ఆధునికతతో మిళితం చేసి అందరికీ న్యాయం చేసే దిశగా భారత్ నిలుస్తుందని ఉద్ఘాటించారు. సకాలంలో న్యాయం అందించడంలో ఫోరెన్సిక్ సైన్స్ విస్తరిస్తుందన్నారు. అణగారిన వర్గాలకు న్యాయం జరిగేలా విద్యార్థులు సహకరించాలని ఆమె పేర్కొంటూ,
अपराध पर नियंत्रण पाना, अपराधियों में पकड़े जाना और दंडित होने का भय होना तथा नागरिकों में न्याय मिलने का विश्वास होना सुशासन की पहचान है। इस विश्वविद्यालय को और यहाँ के विद्यार्थियों को देश के सुशासन में निरंतर महत्वपूर्ण योगदान देना है। हमारे देश में न्याय पर आधारित समाज व्यवस्था को सबसे अच्छा माना गया है।
యువత శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించుకోవాలని కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. ఈరోజు హైదరాబాద్లోని గచ్చిబౌలి స్టేడియంలో రెండు రోజుల పాటు నిర్వహించనున్న శాస్త్ర సాంకేతిక మహోత్సవ్ విజ్ఞాన వైభవ్ రెండు వేల ఇరవై ఐదును ప్రారంభించారు. అనంతరం కేంద్ర మంత్రి మాట్లాడుతూ యువత పోటీతత్వాన్ని అలవర్చుకుని సాంకేతికతలో రాణించాలని పిలుపునిచ్చారు. దేశ భద్రత కోసం ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకునేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. మానవజాతి అభివృద్ధిలో సైన్స్ కీలక పాత్ర పోషిస్తుందని ఆయన అన్నారు. ప్రగతిశీల అభివృద్ధికి సైన్స్ ప్రధాన అంశంగా నిలిచిందని రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు.
Globally, new technological breakthroughs are on the horizon and we have to take a lead in transformative technologies like artificial intelligence, quantum computing, machine learning, clean tech, and many more. And for all, the government is committed to provide our students a scientific infrastructure. We need our younger generations to inculcate the scientific temper and excel in such frontier technology.
ప్రముఖ ఒడియా సినీ నటుడు బెచ్చి మొహంతి మృతి పట్ల రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సామాజిక మాధ్యమం వేదికగా ఈరోజు విచారం వ్యక్తం చేశారు. మొహంతి అనేక ఒడియా చిత్రాల్లో ప్రధాన పాత్ర పోషించటం ద్వారా ప్రేక్షకుల హృదయాలను గెలుచుకున్నారని, అలాగే ఒడియా చిత్రాల అభివృద్ధికి ఆయన చేసిన కృషి ఎనలేనిదని అన్నారు. ఆయన మరణం ఒడియా చలనచిత్ర రంగానికి తీరని లోటని పేర్కొన్నారు. ప్రపంచ audio visual and entertainment summit Waves క్రియేటర్స్కు, story టెల్లర్స్కు waves exposure challenge YouTube ద్వారా ప్రదర్శించడానికి అవకాశం అందిస్తుంది. ఇందులో కంటెంట్ సహజంగా ఉండాలి. వ్లాగ్కు ఏడు నిమిషాలు, వీడియోకు ఒక్క నిమిషం సమయం కేటాయించబడింది. Internet Mobile Association of India ప్రచార మంత్రిత్వ శాఖ సమన్వయంతో వేవ్స్ కార్యక్రమం రూపొందించబడింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు యూరోపియన్ యూనియన్ అధ్యక్షురాలు ఉర్సులా వాండర్ లేయన్తో ప్రతినిధుల స్థాయి చర్చలు జరిపారు.
ఉత్తరాఖండ్లో ఈరోజు చోటు చేసుకున్న ప్రమాదంలో మంచు చరియల కింద యాభై ఏడు మంది కార్మికులు చిక్కుకున్నారు. సైన్స్ వల్ల కలిగే ప్రయోజనాలను విద్యార్థులు గమనించాలని కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ సూచించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.